కొన్ని సంవత్సరాలు అయిపోయింది మామ దీంట్లో నేను petrol పోసి. Petrol పోయడానికి ముందు ఒకసారి ట్యాంక్ చెక్ చేసుకుందాం. సో ఓపెన్ చేస్తే లోపల మొత్తం తుప్పు పట్టిపోయింది మామ. ఎంతైనా కానీ ముప్పై ఒక్క సంవత్సరం బండి కదా, ఆ మాత్రం ఉంటుందిలేండి. ఇక petrol తీసుకుని రావడానికి మన టీవీఎస్ స్కూటీలో అయితే బాటిల్ పెట్టుకొని మా ఊరు petrol బంక్ అయితే బయలుదేరిపోయా. అలా వెళ్తుంటే ఉడమ్మ ఫ్లాష్ మ్యాన్ ఒక్క నిమిషం ఆగని చెప్పి గొంతు వినిపించింది. ఎవరైనా వెనక్కి తిరిగి చూస్తే ఈయన కనిపించారు. ఈయన నిన్న నైటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. ఆ వీడియోస్ చాలా బాగుంటాయి తమ్ముడు అని చెప్పి అప్రిషియేట్ చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది మామ. Nagalapuram లో కూడా మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు. మా Nagalapuram మెయిన్ రోడ్ చూసారా, వానపడి ఎంత అందంగా తయారైందో. దీని వంపులు దీని సొట్టలు చూస్తుంటే మనసు అస్సలాగదు. ఊరు రోడ్డు మొత్తం ఇలాగే ఉంటుంది. చిన్నప్పుడు మా నాన్నతో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు లీటర్ petrol ముప్పై రూపాయలు మామ, ఇప్పుడు నూట పది రూపాయలు అయింది. సర్లేని వంద రూపాయలు petrol పట్టే అంతే, బాటిల్కి బొక్కడింది. Petrol మొత్తం బొట్లు బొట్లుగా కారిపోతుంది. తమ్ముడిని రెడీ చేయాలన్న ఆతృతతో ట్యాంక్ చెక్ చేశాను కానీ బాటిల్ చెక్ చేసుకోవడం మర్చిపోయా, అందుకే ఇలాగా బొక్కడింది. మూడు సంవత్సరాలైంది మామ వీడిని నేను స్టార్ట్ చేసి. ఇక తెచ్చుకున్న petrol మొత్తం ట్యాంకులో పోసేసా. వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి మామ. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బండి స్టార్ట్ చేసి ఇంజిన్ బీట్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా మామ.